రమేష్ గారు నడవాలి, మీరే పైకి ఎక్కింది. మన బ్లడ్ తీసుకెళ్తారా? ఒకసారి కూర్చోండి. బాబు, లైవ్ చేయండి కదా, రండి.
వెనక్కి జరుగు.
రమేష్ గారు, మరి మీరు చూసుకోవాలండి. వీరేంద్ర గారు రండి ఒకసారి.
అలా చెప్తే నీకు అర్థం కావట్లేదు.
రమేష్ అగర్వాల్ గారు.
రైట్.
సరే.
ఎంత ప్రెషర్ వస్తుంది, ఎంత టైంలో కంప్లీట్ అవుతుంది?
సినిమా ఇది పంపించారు.
సీనియర్
పర్లేదు,
చేయడ్డా. పర్లేదండి.
ఫోటో దిగిపోతే తిడుతున్నారండి బాబు మమ్మల్ని. Red cross.
పైకి వెళ్తాం టెంపుల్.
జైన్ మందిరం వద్ద ఈరోజు ఏర్పాటు చేసిన బ్లడ్ డొనేషన్ క్యాంప్ అంటే ఇది మన ప్రధానమంత్రి, ప్రియతమ ప్రధానమంత్రి మోదీ గారి 75వ జన్మదినాన్ని పురస్కరించుకుని అఖిల భారతీయ తేరాపంత్ యువక్ పరిషత్ అంటే జైన్ సమాజ్ అనమాట. తేరాపంత్ యువక్ పరిషత్ వారి ఆధ్వర్యంలో మోదీ గారి జన్మదినాన్ని పురస్కరించుకుని సుమారు ఒక 3 లక్షల యూనిట్లు బ్లడ్ కలెక్ట్ చేయాలని వాళ్ళు ఒక ప్రోగ్రాం పెట్టుకున్నారు. అదే ఇండియా వైడ్గా మనం ఉన్న రెడ్ క్రాస్ సొసైటీస్ అన్నిటికీ కూడా ఈ తేరాపంత్ పరిషత్ వాళ్ళు, జైన్ తేరాపంత్ పరిషత్ వాళ్ళు ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. అదే కార్యక్రమంలో భాగంగా ఇక్కడ లోకల్లో ఉన్న రెడ్ క్రాస్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. వాళ్ళు వచ్చి ఇక్కడ జైన్ సమాజం వాళ్ళని కలవటం, జైన్ సమాజం వాళ్ళు స్పందించి అదే కార్యక్రమాన్ని ఈరోజు మన ప్రియతమ నాయకులు మన ఎమ్మెల్యే గారు శ్రీ రామాంజనేయులు గారి చేతుల మీదుగా ఈరోజు కార్యక్రమాన్ని ప్రారంభించినందుకు ఎంతో సంతోషిస్తున్నాము. ఈ కార్యక్రమానికి మా విన్నపాన్ని మన్నించి ఈ కార్యక్రమానికి హాజరు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించినందుకు గాను చాలా చాలా మా జైన్ సమాజం తరఫున, మార్వాడి సమాజం తరఫున చాలా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
పుణ్య కార్యక్రమాల్లో అన్ని కార్యక్రమాల కల్లా ప్రధానమైనది రక్తదానం. మరి అత్యవసరమైనప్పుడు, ప్రమాదాలు జరిగినప్పుడు కానీ, హాస్పిటల్స్లో ఎమర్జెన్సీగా కానీ మరి రక్తం లేక అందించలేనప్పుడు ప్రాణాలు కోల్పోయే పరిస్థితి మరి ప్రస్తుతం కాదు, చాలా నుంచి ఉంది. అయితే కోవిడ్ తర్వాత ఈ బ్లడ్ డొనేషన్ అనేది కొంచెం తగ్గడం జరిగింది. మరి ప్రతి సంవత్సరంలో ఏదో రోజున మరి జైన్స్, మార్వాడీస్ కానీ ఈ రక్తదాన కార్యక్రమం అనేది పెట్టడం జరుగుతుంది. గత 3 సంవత్సరాలుగా రక్తదాన అమృత మహోత్సవాల్లో భాగంగా మరి సెప్టెంబర్ 15 నుండి అక్టోబర్ 2వ తేదీ వరకు దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో కూడా మరి జైన్స్ కానీ మార్వాడీస్ కానీ ఈ రక్తదాన కార్యక్రమాలు పెట్టడం జరిగింది. ఈరోజు భీమవరం మోటుపల్లి వారి వీధిలో ఉన్నటువంటి సువిధినాథ్ జైన్ మందిరంలో మరి ఇక్కడ జైన్ సమాజ్ కావచ్చు, మార్వాడి సమాజ్ వారి సంయుక్త ఆధ్వర్యంలో ఇక్కడ పెద్ద ఎత్తున రక్తదానం కార్యక్రమం ఏర్పాటు చేయడింది. ముఖ్యంగా భీమవరంలో ఒక రక్తదాన సెంటర్ ఏదైతే ఉందో రెడ్ క్రాస్ సొసైటీ అనేది మంచి సెంటర్ మనకి గత సంవత్సరం నుంచి కూడా ఇక్కడ రన్ అవుతుంది. మరి ఎవరికి బ్లడ్ కావాలన్నా సరే వారు అక్కడ డొనేషన్ లేకుండా బ్లడ్ కూడా మనకి అందించడం జరుగుతుంది. ఎక్కువ శాతం ఈ రెడ్ క్రాస్ సొసైటీకి అందించాలని చెప్పేసి మరి ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఈ రక్తదాన శిబిరానికి ప్రారంభించడానికి చేసినటువంటి మన ప్రీతమ శాసనసభ్యులు పులపర్తి రామాంజనేయులు గారికి, అలాగే చంద్రశేఖర్ గారికి, పెద్దలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ రక్తదానం మీద ఇంకా కొంత అపోహలన్నీ ఉన్నాయి. మరి బ్లడ్ ఇవ్వడం వల్ల ఎటువంటి అనారోగ్యం కూడా సంభవించదు. పూర్తి ఆరోగ్యవంతులుగా ఉండడానికి మనకు అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ బ్లడ్ డొనేషన్ సంవత్సరంలో మరి 2-3 పర్యాయాలు ఇవ్వడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని ప్రోత్సహించాలని చెప్పేసి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి జైన్ సమాజ్, మార్వాడి సమాజ్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు.
నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంగా మన భీమవరం పట్టణంలో మార్వాడి జైన్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈరోజు మార్వాడి జైన్ వారు రెడ్ క్రాస్ వారికి రక్తదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఇది చాలా మంచి కార్యక్రమం. అన్ని దానాల్లోకి గొప్ప రక్తదానం. రక్తదానం చేయటం వల్ల ఎన్నో ప్రాణాలు కాపాడే అవకాశం ఉంటుంది కాబట్టి అందరూ కూడా రక్తదానం చేయవలసిన ఆవశ్యకత ఉంది, చేయాలని చెప్పి కోరుతున్నాను. ఈ రోజు మార్వాడి జైన్ వారు చేస్తున్న ఈ మంచి కార్యక్రమానికి వారందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను.